ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ఒక మంచి విషయాన్ని అయితే తెలుసుకుందాము. బాబావారి మేలు పొందగలిగే మార్గం అన్నమాట. మనిషికి భగవంతుని అనుగ్రహం కావాలంటే ఏముండాలి? భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. అలాగే అతి ముఖ్యమైనది పవిత్రత కూడా ఉండాలి. అది ఎక్కడ ఉండాలి? మన హృదయంలో, మన మనస్సు పవిత్రంగా ఉండాలి అనేది మనం ఇంతకుముందు మన వీడియోస్లో చాలా వీడియోస్లో చేసుకున్నాము, చెప్పుకున్నాము. మనం ఎంత గొప్పగా పూజ చేసామనేది కాదు, ఎంత పవిత్రంగా ఉండాలి అనేది మనము చెప్పుకునే యొక్క మాటల యొక్క అర్థం అన్నమాట. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న కథని, సన్నివేశాన్ని అయితే మనం చెప్పుకుందాము, మనకు అర్థమవుతుంది దానిని బట్టి. అయితే ఒక గుడి అనేది ఉంటుందన్నమాట ఒక ఊర్లో. ఆ గుడి దగ్గర ఒక సన్యాసి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. సన్యాసులు అంటే అంతే కదా, ఇంకా ఏమీ చేయరు, ధ్యానం చేసుకుంటారు, తపస్సు చేసుకుంటారు. ఎవరన్నా ఏమన్నా అడిగితే వచ్చి వాళ్ళకి సమాధానం అనేది చెప్తూ ఉంటారనమాట. అలాగా ఒక వ్యక్తి గుడి దగ్గర చెట్టు కింద కూర్చొని ధ్యానం అనేది చేసుకుంటూ ఉంటాడు. తను కూర్చున్న చెట్టుకి ఎదురుగా ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటిలో ఒక వేశ్య ఉంటుందన్నమాట. వేశ్య అంటే తెలుసు కదా, వేశ్య ఉంటుంది. అయితే ఆ ఇంటికి ప్రతిరోజు కూడా చాలామంది వచ్చి వెళ్ళడం అనేది ఆ సన్యాసి చూస్తూ ఉంటాడనమాట. రోజు ప్రతిరోజు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా వేసి అంటే, అది చూస్తూ ఉంటాడనమాట. అయితే ఒకరోజు ఆమెను ఆ సాధువు పిలుస్తాడనమాట. పిలిచి ఏం చెప్తాడు? నీవు మహాపాపివి, రాత్రింబగళ్ళు పాపం చేస్తూనే ఉన్నావు, నీకెటువంటి ఘోరమైన దశ కలుగుతుందో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అని ఎప్పుడైనా నీకు అంతరాత్మ చెప్పలేదా అని చాలా తిడతాడనమాట, చివాట్లు పెడతాడనమాట. అయితే పాపం ఆ వేసి ఏం చేస్తుంది? తను చేసే పని చెడు అని కూడా తెలుసు, అది తలుచుకుని చాలా దిగులు పడి తన పాపాన్ని క్షమించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటుందంట. మనస్ఫూర్తిగా కూడా ఎప్పటికప్పుడు పశ్చాత్తాప పడుతూ ఉంటుందన్నమాట. అయినా వ్యభిచారం అనేది ఆమె వృత్తి, వంశపర వంశపారపరంగా వస్తూ ఉంటుంది కదా, అది కూడా అలాగనమాట, వంశ ఆచారం అది. అందుచేత తను బ్రతకడానికి జీవనోపాధికి మరొక వృత్తి, ఎవరు ఈ పని ఇవ్వరు. అలాంటి వాళ్ళు తరతరాలుగా వస్తున్నారు అంటే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, వాళ్ళ పూర్వీకుల గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా తమ కులంలో చేర్చుకోవడానికి కానీ, పనికి సహాయం చేయడానికి కానీ, దేనికి కూడా వాళ్ళకి సహాయం అనేది చేయరు. ఇంకా వాళ్ళు బత దగ్గరకు కూడా రానివ్వరు అనమాట. అలాంటప్పుడు ఇంకేం చేస్తుంది? తన కుల వృత్తినే ఎంచుకొని చేస్తూ ఉంటుందన్నమాట.
ఇంకా వేరే దారి లేక తన శరీరాన్ని అమ్ముకుంటుందన్నమాట. అలా అమ్ముకున్నప్పుడల్లా తనను తాను నిందించుకుంటూనే చాలా పశ్చాత్తాప హృదయంతో క్షమించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటుందన్నమాట. అయితే ఆ సన్యాసి వేశ్యకు చివాట్లు పెడతాడు కదా, అదంతా కూడా వ్యర్థమైపోయింది. హితోపదేశం అనేది ఆమెకు అర్థం కాలేదు, అయినా కూడా తన పని తానే చేసుకుంటుంది అని చెప్పని కోపంతో ఆ ఇంటి ముందు కూర్చుని ఎంతమంది విటులు వస్తున్నారో అని చూస్తూ చూస్తాను అని అనుకుంటాడనమాట. తన దగ్గర కొన్ని రాళ్ళు పెట్టుకుని ఆమెకు ఇంటికి విటుడు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క రాయిని తీసి ఒకచోట పడవేస్తాడు. రాను రాను ఆ రాళ్ళన్నీ కలిసి పెద్ద గుట్టగా అయిపోతాయి అన్నమాట. ఒకరోజు ఆయన ఆ గుట్టను ఆ వేశ్యకు చూపిస్తాడు. చూపించి, చూసావా నువ్వు చేసిన పాపాల రాశి ఎలా పెరిగిపోయిందో, పాపం చేయవద్దని నిన్ను మందలించాను, నీవు వినలేదు. అప్పటి నుండి కూడా నువ్వు మానకుండా నీ పని చేస్తున్నప్పుడల్లా నేను రాయిని తీసి ఇక్కడ వేశాను. ఈ రాళ్లతో ఏర్పడి నీ ఏర్పడిందే ఈ పాపాల రాశి అని చెప్తాడనమాట. దీనివల్ల నీకు ఎంతటి దుర్గతి వస్తుందో తెలుసా అని కూడా హెచ్చరిస్తాడు. పాపం ఆమె ఏం చేస్తుంది, తన పాపాల రాశిని చూసి గజగజ వణికిపోతూ తన అశక్తతను గురించి భగవంతునితో మొరపెట్టుకుంటుందన్నమాట. భగవంతుడా, ఈ ఘోరమైన పాపం నుండి నన్ను రక్షించావా, రక్షించగలవా, రక్షించలేవా అని అంతరంగంలో క్షోభిస్తూ మొరపెట్టుకునేదనమాట. ఆమె ప్రార్థన భగవంతుడు విన్నాడు. ఆ రోజే మృత్యుదేవత ఆమె ఇంట్లోకి వచ్చి ఆమెను తీసుకువెళ్ళిపోయింది. అదే సమయానికి సన్యాసి కూడా తన జీవాత్మను వదిలివేశాడనమాట. అంటే తను కూడా చనిపోయాడు. అయితే యమదూతలు వచ్చారు, అలాగే విష్ణుదాసులు కూడా వచ్చారనమాట. విష్ణుదూతలు కూడా వచ్చారు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళడానికి. అయితే పశ్చాత్తాపపడ్డ వేశ్య జీవాత్మను వైకుంఠాన్ని విష్ణుదూతలు తీసుకువెళ్ళారు. అలాగే సన్యాసి యొక్క జీవాత్మను నరకంలోనికి యమదూతలు తీసుకుని ఈడ్చుకుపోయారన్నమాట. యావజ్జీవం మహాపాపకాలు చేసిన వ్యభిచారిని వైకుంఠానికి తీసుకుపోతున్నారు. నేనేమో సన్యాసిని, నియమనిష్టలతో ఉంటాను కదా, నన్నేమిటి యమదూతలు తీసుకువెళుతున్నారు అని ఆయన అనుకుని పైకి ఇలా అడుగుతాడనమాట. ఇదే కాబోలు భగవంతుని న్యాయం. జీవితం అంతా నేను కఠిన నిష్టతో గడిపాను, నన్ను నరకానికి ఈడ్చుకుపోతున్నారు. యావజ్జీవం ఆమె మహాత పాతకాలు చేసింది, వ్యభిచారిణి అయ్యింది, ఆమెను వైకుంఠానికి తీసుకుపోతున్నారు అని పెద్దగా అరిచాడనమాట. ఆ మాట విని విష్ణుదూతలు ఇలా చెప్పారు. ఓయి, విధాత నిర్ణయం ఎప్పుడూ న్యాయంగానే ఉంటుంది. సంకల్పానికి తగినట్లే ఫలితం కూడా వస్తుంది. పేరు ప్రతిష్టల కోసం నీ జీవితమంతా బాహ్య ఆడంబరాలతో అహంభావంతో జీవించావు. నీవెప్పుడైనా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కావాలని భగవంతుణ్ణి కోరుకున్నావా? పరితపించావా? అస్సలు ఏ పాపానా పోలేదు. తన శరీరంతో పాపం చేసినా ఆ వేశ్య రాత్రింబగళ్ళు పశ్చాత్తాపంతో భగవంతుణ్ణి ప్రార్థించింది. అదిగో చూడు, లోకంలో నీ శరీరానికి ఎటువంటి గతి కలుగుతున్నదో ఆమె శరీరానికి కూడా ఎటువంటి స్థితి పట్టిందో. శరీరంతో నువ్వు ఎప్పుడూ పాపం చేయలేదు, అందుకే నీ శరీరాన్ని వెయ్యి పూలమాలలతో అలంకరించి మేళతాళాలతో ఊరేగిస్తున్నారు, పుణ్యనదిలో వేస్తారు. కానీ ఆ వేశ్య శరీరం పాపాల పుట్ట కాబట్టి దానిని కాకులు గ్రద్దలు చీల్చుకు తింటున్నాయి. అంటే ఆవిడకి ఎవరు దహన సంస్కారాలు కూడా చేయలేదు. ఈయన సన్యాసి కాబట్టి ఈయనకి మేళతాళాలతో, పూలతో, బాజా భజంత్రీలతో తీసుకువెళ్ళి ఆయనని పుణ్యనదిలో కలుపుతారనమాట. ఆమె హృదయం పవిత్రమైనది కాబట్టి పుణ్యలోకానికి పోయింది. ఆమె శరీరంతో తప్పు చేసినా కూడా మనసు అనేది భగవన్నామస్మరణతో పవిత్రంగా ఉంది. ఎందుకంటే నా కులవృత్తిగా ఎంచుకుని చేస్తున్నాను కానీ ఇష్టపూర్వకంగా కాదు అనే మనసు పవిత్రతా భావాన్ని కలిగి ఉంది కాబట్టి ఆమెకి ఆ గతి కలిగింది. ఇక నీ హృదయమేమో ఆమె పాపాలను గురించే రాత్రింపగళ్ళు మనస్ మననం చేస్తూ ఉంటూ అపిత్ర అపవిత్రమైపోయింది. నీవు శరీరంతో తపస్సు చేస్తున్నావు, మనసుతో మాత్రం భగవంతుడు లేకుండా ఆమె ఎంత తప్పులు చేస్తుంది, ఎన్ని పాపాలు చేస్తుంది, ఎంతమంది వస్తున్నారు అనే లెక్క కడుతూనే నీ మనసంతా పాపమైపోయింది. అందుకే పాపాలను పాపాత్ముల నుండే నరకానికి తీసుకెళ్ళిపోతున్నాను. నిజంగా వ్యభిచారి తాను కాదు, నువ్వే అని చెప్తారనమాట. అంటే చూసారా, మనసుకి మనస్సు శరీరము రెండు ఒకచోటే ఉన్నా వాటికి ఉన్న వ్యత్యాసము, అవి చేసే పనుల వ్యత్యాసం వల్ల పాపకర్మల ఫలితం అనేది కూడా ఉంటుంది. ఆ సన్యాసి శరీరంతో భగవన్నామస్మరణ చేసింది కాబట్టి శరీరాన్ని భోగభాగ్యాలతో తీసుకువెళ్ళారు. మనసు ఆ వేశ్య గురించి ఆలోచించింది కాబట్టి ఆత్మను నరకానికి తీసుకువెళ్ళారు. వేశ్య తన శరీరంతో పాపం చేసింది కాబట్టి శరీరాన్ని కాకులు పొడుచుకుని తింటున్నాయి. మనసు దైవనామస్మరణతో ఉంది కాబట్టి మనసుని, ఆత్మని విష్ణుదూతలు యమ స్వర్గానికి తీసుకువెళ్ళారు అనమాట. ఎంత తేడా ఉందో చూసారా? అందుకే బాబావారు కూడా మనకు చెప్పేది, నాకు బాహ్య ఆర ఆడంబరాలు వద్దు, మానసిక భక్తి ప్రధానము, మానసిక పవిత్రత ప్రధానము, మానసిక పూజ మా నాకు ముఖ్యము అని చెప్పారు. మనం పైకి ఎన్ని పూజలు చేసినా మనసులో ఒకరిని నిందించుకోవడం, ఒకరు తిట్టుకోవడం, ఒకరు కొట్టుకోవడం లాంటివి జరిగితే అది పవిత్రమైన మనసు కాదు. ఎంతటి వాళ్ళైనా సరే, మనల్ని ఎంత బాధ పెట్టిన వాళ్ళనైనా సరే మనం నిందించకూడదు. అది మన ఖాతాలోకే జమ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కూడా మనం వేలెత్తి ఎవరినైతే చూపిస్తామో, నోరు తెరిచి ఎవరి గురించి అయితే మాట్లాడతామో వాళ్ళకు మనకు మనకు చెడు చేసినా సరే అవన్నీ కూడా మన అకౌంట్లోనే పడిపోతాయి. దానికి బాధ్యత మనమే వహించాలి, వాళ్ళు కాదు. కాబట్టి మనము మనసు అనేది పవిత్రంగా ఉంచుకోవాలి. కానీ మానవ సహజం, మనం తప్పు చేయనప్పుడు కూడా ఎవరన్నా మనల్ని అంటే మన మనసు అంగీకరించదు. అసలు ఏదో ఒకటి అనుకోవాలి, ఏదో ఒకటి వాళ్ళ గురించి మాట వరుసకైనా అనుకోవడం అనేది సహజం కా ఆ నింద అనేది, మాట అనేది, దూషించడం అనేది మన చేతుల్లోకి తీసుకుంటే అది మన ఖాతాలోకి, అకౌంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి భగవంతునికి వదిలేయాలి. ఇలా జరుగుతుంది, ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు అనేది భగవంతునికి చెప్పేస్తే మన అకౌంట్లోకి రాదు, ఆయనే చూసుకుంటాడు. మనకు తెలుసు కదా, మనిషి చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం అనేది చాలా గొప్పగా ఉంటుంది అనేది. అది మనం ఫాలో అయితే మన అకౌంట్లో ఉన్న చెడు అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మన సాయి బంధువులందరికీ కూడా మన మనస్సు అనేది ఎలా ఉండాలో, భగవంతుని ఎలా చేరతారనేది అర్థమైంది. కాబట్టి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓం సాయిరామ్.